స్టాప్. చూడండి, బల్లులకు కొడుతున్నాం, బల్లులకు మందు స్ప్రే కొడుతున్నాం చూడండి.
కొట్టు.
చూడండి, బల్లులకు స్ప్రే కొడుతున్నాం చూడండి.
ఓకే అమ్మా.
ఆపు.
Yes bro.
Sir రూమ్లో ఏసీ పెట్టారంట కదా?
పెట్టారు బ్రో నిన్న. అంటే కుదరదు బ్రో.
చూడండి, ఇది మినీ థియేటర్ ఇది. ఇందులో ఎలుకలకు, బల్లులకు, చిల్ల పురుగులకు ఇవన్నిటికి కూడా స్ప్రే చేస్తున్నాం చూడండి. మేడం, గీతా మేడం వాళ్ళ ఇల్లు ఇది.
Alexa, stop the song.
మొత్తం ఇదంతా జరుపుకుంటూ పోతాను.
Echo, turn on light.
Okay, stop. ఇప్పుడు ఈ మేడం కొత్తపల్లి గీతా మేడం ఇంట్లో ఉన్నాను నేను ఇప్పుడు. ఇందులో చూశారు కదా, మొత్తం mosquitoes control, rat control, general pest control అంతా చేస్తున్నాను చూడండి. ఏరియా వచ్చేసి గౌలిదొడ్డిలో ఉన్నాను నేను, విల్లా నంబర్ 5. మన బీజేపీ ఎంపీగా ఉండే మేడం వాళ్ళ ఇంట్లో చేస్తున్నాను చూడండి పెస్ట్ కంట్రోల్. ఈ మేడం ఇంట్లో ఉన్నాను చూడండి ఇప్పుడు, జయభేరి మెంట్ హౌస్. ఇలా మొత్తం rat control, lizard control, General pest control. Kothapalli Geetha madam ఇంట్లో ఉన్నాను నేను ఇప్పుడు. ఇందులో పెస్ట్ కంట్రోల్ చేస్తున్నాను, చూశారు కదా. ఈ ఏసీ లెంక పొంటి మొత్తం కూడా బల్లులు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ఇందులో బల్లులకు, జిల్ల పురుగులకు, అవుట్ సైడ్ పందికొక్కులకు ఇచ్చేస్తున్నాం. చూశారు కదా, ఇంత పెద్ద పెద్ద ఇండ్లలో కూడా కాంట్రాక్ట్స్ ఉంటాయి నాకు. అవసరం ఉన్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి, 6300412723. Thank you. చెదలు, జిల్ల పురుగులు, పందికొక్కులు, బల్లులు, నల్లులు అన్ని గ్యారెంటీ సర్వీస్ చేస్తాను. జేబేరి మెంట్ హౌస్, విల్లా నంబర్ 5. ఇందులో పెస్ట్ కంట్రోల్ కాంట్రాక్ట్ ఉంది నాకు. చూశారు కదా, పెద్ద పెద్ద విల్లాస్లలో చెట్లకు, గార్డెన్లకు పూత రాలపోతుంటే, చెట్టు ఎండిపోతే, పురుగు పడితే అన్నిటి కూడా స్ప్రే కొడతాం. చూశారు కదా, ఈ చెట్లకు మొత్తం, గార్డెన్ మొత్తం కూడా పెస్ట్ కంట్రోల్ చేశాను. Thank you.